జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ, నీ పాదమే శరణు, నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రితజన పోషక ఆపద్బాంధవ, నీ పాదమే శరణు. శరణు అంటే కరుణిస్తాడు. అనకపోతే ఎలా కరుణిస్తాడు? శరణముకో శరణము కోరిన శత్రువునైన కరుణింతువయా రామా, హరిభంజనుడౌ జనరంజనుడౌ వరగుర గుణధామ. గురువుగారు మూడవ తరగతి చెందిన వారిలో ఒక రెండు విషయాలు చెప్పారు. ఇంకొక ఇద్దరు వాళ్ళు ఎవరు, వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు? అయినా మూడో తరగతి చెందిన వాళ్ళు కృతజ్ఞులు. కృతజ్ఞులు కృతజ్ఞులు అంటే వారికి కృతజ్ఞతాభావం అనేది ఉండదు. వారిలో ఎటువంటి కృతజ్ఞత కూడా ఉండదు. అంటే ఏమి, సహాయం పొందాము, తిరిగి సహాయం చెయ్యాలి, కానీ అపకారం చేస్తారు. ఇలాంటి వాళ్ళు లోకంలో అధికంగా ఉంటారు. సహాయం పొందేందుకు కాళ్ళు పట్టుకుంటారు, తర్వాత బాగా అభివృద్ధి చెందితే జుట్టు పట్టుకుంటారు, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది లోకం తీరు. ఈ తీరు తెలుసుకోకపోతే మనుషులు మనం మంచిగా బతకలేము. ఎవరు దుర్మార్గులు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు తెలుసుకోవటం ఇట్లా మన యొక్క అనుభవపూర్వకంగా కాకపోయినా ఆప్తులు చెప్తున్నటువంటి, మన పెద్దలు చెప్తున్నటువంటి వాళ్ళ మాటలు విని, ఎందుకు వాళ్ళు అనుభవపూర్వకంగా చెప్తారు, ఈ అనుభవాన్ని జోడించి చెప్తున్నారు కనుక వినాలి. మరి వినకుండా మీరు అనుకున్న చేదస్తాం, పాతకాల చింతకాయ పచ్చడి, ఏదో పచ్చడి, ఆ పచ్చడి ఈ పచ్చడి అన్ని పచ్చడి చెప్పేస్తారు.
పచ్చళ్ళు అమ్మి కూడా లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అది కూడా గ్రహించలేము మనం. కనుక ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఇలా నమ్మక ద్రోహులు, గురుద్రోహులు, మిత్రద్రోహులు ఇన్ని కేటగిరీ కిందకు వస్తారు. అంటే ఈ యొక్క తరగతి చెప్తారు. ఇక చివరగా కఠినాత్ములు. కఠినాత్ములు అంటే వీళ్ళ హృదయం భయంకరమైనటువంటి శిలలైనా కరుగుతాయి, ఇనుముని ఉక్కును కూడా కరిగించవచ్చు. కానీ వీళ్ళ మనసును మాత్రం కరిగించడం ఎవరి తరం కాదు. ఎందుకంటే పరమ మూర్ఖులకెల్లా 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 అతి మూర్ఖ అతి మూర్ఖులు. జాలి, దయ, కరుణ, ప్రేమ, సంతృప్తి, అదేవిధంగా భూతదయ, పాపభీతి, ఈనాటి వాటికి అర్థమే తెలియదు. వాళ్ళ డిక్షనరీలో ఈ వాక్యాలు ఉండవు. వాళ్ళ డిక్షనరీలో వాళ్ళ డిక్షనరీలు ఎవరైతే కఠినాత్ములు అని చెప్పబడుతున్నామో, కఠిన ఆత్మ కఠినమైనది కాదు, వారి మనసు, బుద్ధి, అహం అనేది కఠినమైనది. ఆత్మ కదుకుంటుంది పాప, అది ఆత్మ కట్టిస్తున్నాం పాప. ఆ పాపాన్ని మనం అన్ని పాపాలు చేసి ఆపద ముక్కల వాడ నువ్వే భరించు అంటే అన్ని పాపాలన్నీ భగవంతుడు వదిలేసేస్తాం అని అనుకుంటారు అందరూ అజ్ఞానులు. పాపాలు వదిలేసి భరించే సమస్యే లేదు. పరమాత్ముడు ఆయన ఏం చేస్తాడు? నిర్ణయం చేస్తాడు. ఈ యొక్క సృష్టిలో అంతా నిర్ణయించబడి ఉంది, ప్రోగ్రామ్ చేయబడి ఉంది. ఇది ఒక సృష్టి ఒక పెద్ద కంప్యూటర్. ఒక్కసారి ప్రోగ్రామ్ చేస్తే భగవంతుడు దాన్ని వెనక్కి తీసుకోవడం ఎవరి తరం కూడా కాదు. ఇంకా ఆయనే వచ్చి రక్షిస్తే తప్ప. ఎందుకు? నిర్మించిన వాడు దాన్ని కాపాడుకోలేడు. ధర్మాన్ని సృష్టించిన వాడు ధర్మహాని జరిగితే ఊరుకు ఉండనని చెప్పాడు కదా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. కనుక ఈయన ఇక్కడ ఈ కఠినాత్మకుల గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నట్టు కాంతాలతో, సఖీలారా, సఖీమణులారా, మీరు ఈ యొక్క కఠినాత్ముల హృదయాలు ఎలా ఉంటాయంటే ఎంత కరగవే కరగవు. స్వలాభేపేక్ష, ధనం, వ్యామోహం ఇవన్నీ వీళ్ళకి జీవితాంతం కావాలి. ముసలివాడైపోయి పాకుతూ పోతున్నా కూడా దాన్నే కోరుతాడు, అట్లా చూస్తాడు, ముసలి వాళ్ళైనా ఏ వయసు వాళ్ళైనా. కనుక ఇవన్నీ కూడా ఈ కఠినాత్ములు అనేవాళ్ళు అంత సులభంగా కరగన అనేసరికి పరమాత్మ చెప్పిన మాటకు ఆ యొక్క కాంతామణులు చిరునవ్వుతో అలా చూసి నవ్వుతున్నారు. ఆ నవ్వు కారణం ఏంటి? ఆ నవ్వు కారణం పరమాత్ముడు గ్రహించడా?
సర్వజ్ఞుడైన వాడు నీ హృదయంలో ఉందో, నా హృదయంలో ఉందో, ఎవరి హృదయంలో ఏముందో, ఎవరి ఆలోచన ఎట్లా ఉందో తెలియదా? ఆలోచన సృష్టించింది ఆయన కదా, మాయను సృష్టించింది ఆయన కదా. కనుక ఆయనకి అర్థమైపోయింది. ఆయన అప్పుడు అంటాడు చిరునవ్వు నవ్వి, సఖీమణులారా, మీరు ఈ మాటకి ఎందుకు నవ్వుకున్నారో నాకు అర్థం తెలుసు, నాకు తెలుసు. ఎందుకు? మీరు అమిత ప్రేమతో కుటుంబాన్ని వదిలి, భర్తల్ని వదిలి, బాధ్యతల్ని వదిలి, సమాజాన్ని, సంఘాన్ని, కట్టుబాట్లన్నిటి కూడా వదిలిపెట్టేసేసి ధర్మ, అర్ధ కామ మోక్షాలనే వాటిని కూడా మనసులో తీసేసి కేవలం నా ప్రేమ కోసం వచ్చారు. నా ప్రేమ కోసం మీరు పవిత్రమైన మనసుతో వచ్చారు. ఎందుకు? పరమాత్మను కనుక మీకు ఆ యొక్క ఆనందం కావాలని వచ్చారు. అంటే ఇప్పుడు మీ నవ్వు కారణం ఏంటో తెలుసా? మీరు ఎందుకు నవ్వారో చెప్పనా? నేను ఏ తరగతికి చెందినవాడను? ఇప్పుడు చెప్పుకున్నటువంటి మూడు తరగతులకు సంబంధించినటువంటి మూడు వర్గాల మానవుల్లో ఆరు రకాలుగా ఉన్నారు. ఈ చివరిది కఠిన హృదయులు. అంటే నేను కఠినాత్ముడిని మీరు అనుకుంటున్నారు. ఎందుకు? నేను మిమ్మల్ని అంతమైన ప్రేమలో మునిగి మీరు తేలుతూ అమృతధారలో స్నానమాడుతూ మునుగుతూ తేలుతూ హాయిగా తన్మయత్వంలో పరవశించినప్పుడు నేను వదిలి వెళ్ళిపోయాను, మిమ్మల్ని మాయమైపోయాను. కనుక ఇప్పుడు మీరు నా గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి కృష్ణ పరమాత్మ మనం కూడా కాసేపు ఆగి చర్చించుకుందాం. నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. ఆయన ఎందుకు అలా చేశాడో కారణం చెప్తాడు పరమాత్మ. పరమాత్మ నోటి నుండి జాలువారుతున్నవన్నీ కూడా అమృతధారలు. మనం గ్రహించాలి, వాళ్ళు ఆనందించాలి. మనం ఆనందం కోసమే భగవంతుడు చెప్పాడు. నమో కృష్ణ, నమో కృష్ణ.